grahabalam అంశానికి స్వాగతం. మీ ఇంటిలోని గృహిణి నిత్యం అన్నం వండేటప్పుడు ఒక గుప్పెడు బియ్యాన్ని ప్రత్యేకంగా తీసి ఒక పాత్రలో ఉంచి ఒక పదిహేను రోజులు లేక నెల రోజులు కాగానే మీరు పోగు చేసినటువంటి ఆ యొక్క ధాన్యాన్ని బీద సాధలకు గనక దానం చేసినట్లయితే విశిష్టవంతమైనటువంటి ఫలాన్ని పొందటానికి కూడా ఆస్కారం ఉంటుందనే విషయాన్ని మరవకండి. స్వచ్ఛమైన కస్తూరిని మెరిసే పసుపు పచ్చని వస్త్రంలో చుట్టి మీరు డబ్బు దాచుకునేటువంటి పెట్టెలో కనుక పెట్టినట్లయితే జీవితంలో సుఖ సమృద్ధి కలిగి తీరుతుంది సుమా. మీ ఇంట్లో కూడాను దేదీప్యవంతమైనటువంటి ప్రభావంతో విరాజిల్లేటువంటి వ్యక్తులలో దాగినటువంటి అకుంఠితమైనటువంటి ప్రభావాన్ని మీరు వారిలో ద్విగుణీకృతమైన భావాల్ని వెలికి తీయటానికి ప్రయత్నం చేయండి. వారిని మాత్రం తక్కువగా అంచనా వేయక కనుక మీరు వారిని ప్రోత్సహించినట్లయితే ఘంటాకార స్థితిలో ఉండేటువంటి జీవితం కాస్త వెలుగు రేఖలతో నింపి మీ గృహ వాతావరణంలో ఆనందం వెల్లివిరటానికి ఆస్కారం ఉంది. దీనికి మీరు ఇంట్లో హనుమాన్ చాలీసా పఠించినట్లయితే నిద్రాణంగా ఉన్నటువంటి దేదీప్యవంతమైనటువంటి ప్రభావాలు మీ ఇంటిలో ఉండేటువంటి వ్యక్తుల జీవితాలలో వెలుగు రేఖల్ని ప్రసాదించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా. విద్యార్థులు పరీక్షలకు వెళ్లే ముందు హనుమంతుల వారి యొక్క సింధూర బొట్టును గనక నుదుట ధరించి గనక బయలుదేరినట్లయితే పరీక్షలో విజయసిద్ధిని పొందటానికి కూడా ఆస్కారం కలిగి తీరుతుంది ఆ హనుమంతుని యొక్క దేదీప్యవంతమైన శక్తి ప్రభావం చేత. పసుపు ఆవాలు తలపై ఏడు మార్లు దిగదుడుచుకొని ఇంటి బయట విసిరి పారవేసినట్లయితే కార్య సాఫల్యం తప్పనిసరిగా కలిగి తీరుతుంది. ఏదైనా కార్యార్థమై మీరు బయటికి వెళ్ళేటప్పుడు సాధారణంగా గృహ పరిసరాల్లో లభించే చిన్న మొక్కలు లేదా పెద్ద వృక్షాల వేర్లు, ఆకులు, పూలు జీవితంలో సుఖ సమృద్ధి, ఆరోగ్య వృద్ధికి సహాయకారిగా ఉంటాయి. వాటిని ఎల్లప్పుడూ ఏ విధంగా ఉపయోగించాలో అనే విషయం గృహవాస్తురీత్యా కూడా చాలా ముఖ్యం. ఉదాహరణకి మారేడు చెట్టు ఉంది. ఈ మారేడు సాక్షాత్తు కూడాను లక్ష్మీ స్వరూపం. ఈ మారేడు అశ్విని నక్షత్ర సమయం ఉన్న సమయంలో కనుక గోవు ఇచ్చినటువంటి పాలతో ఈ మారేడు దళాలను అలా వేసి ఆ పాలు నిస్సంతురాలైనటువంటి స్త్రీకి కనుక ఇచ్చినట్లయితే సంతానం కలగనటువంటి ఆ నిస్సంతురాలు తప్పనిసరిగా గర్భవతి అయి తీరుతుంది అని కూడా శాస్త్రసమ్మతమైన విశేషాంశంగా గుర్తెరగండి. అశ్విని నక్షత్రం ఉన్నప్పుడు ఉత్తరేణి వేరు తెచ్చి తాయితులో కట్టుకొని మీరు గనక ఎవరితోనైనా మాట్లాడటానికి వెళ్ళినట్లయితే మీ మాటకు విలువ పెరిగి అందరూ కూడా మీరు చెప్పినది చాలా సబబైన విషయమే అని చెప్పేసి అంగీకారం వ్యక్తం చేస్తారు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఇంట్లో ఏదైనా వస్తువులు ఎవరైనా సరే తీశారు అని చెప్పేసి మీకు గనక తెలిసినట్లయితే, లేక దొంగతనం జరిగింది అని చెప్పేసి భావించినట్లయితే, భరణి నక్షత్రం ఉన్నప్పుడు ఆ తమలపాకు తెచ్చి దానిపై కాడకు ఒక్కపెట్టి దొంగతనం జరిగినటువంటి చోట కనుక ఉంచినట్లయితే వస్తువు అనేది ఎక్కడ ఉందో అనేది మీ మనసుకు తెలుస్తుంది అన్నమాట. ఇది ఒక నమ్మకం. సౌఖ్యవంతమైనటువంటి జీవితాన్ని మీరు పొందాలి అని చెప్పేసి భావించినప్పుడు పునర్వసు నక్షత్రం ఉన్నప్పుడు తెల్ల గడ్డి వేరు తెచ్చి మీరు శరీరం పైన ధరించుకోవచ్చు. పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు శంఖ పుష్పాన్ని తెచ్చి వెండి భరణిలో పెట్టి లాకరు లేదా క్యాష్ బ్యాగ్ లో ఉంచినట్లయితే ధనం సమృద్ధిగా పెరుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆశ్లేష నక్షత్రం ఉన్నప్పుడు మర్రి చెట్టు ఆకు తెచ్చి ధాన్యాగారంలో గనక మీరు ఉంచినట్లయితే ధాన్యం వృద్ధి చెందుతుంది, అంటే పంటలు బాగా పండుతాయి అని అర్థం. ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉన్న సమయంలో నిమ్మ చెట్టు వేరు తెచ్చి ఆవు పాలతో కలిపి సంతానం లేని స్త్రీలకు గనక ఇచ్చినట్లయితే సంతాన ఇచ్ఛ సిద్ధించటానికి ఆస్కారం ఎంతైనా ఉంది. అనురాధ నక్షత్రం ఉన్నప్పుడు సంపెంగ వేరు తెచ్చి పిల్లవాని మెడలో కట్టినట్లయితే అతగాడిని పీడించేటువంటి అనారోగ్య లక్షణాలన్నీ కూడా పటాపంచలైపోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంది సుమా. అనురాధ నక్షత్రం ఉన్నప్పుడు మల్లె తీగ వేరు మెడలో ధరించడం వలన శత్రువులు కూడాను మిత్రులై తీరతారు అనే ఉద్దేశం చక్కగా గ్రహించాలి. శ్రవణ నక్షత్ర సమయంలో ఆముదం చెట్టు వేరు తెచ్చి నిస్సంతాన స్త్రీ మెడలో గనక ధరింపచేస్తే సంతాన ప్రాప్తిని కలిగింపచేయటానికి ఇది సహకరిస్తుంది అని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.